క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. ఉపవాస కూడికలో ప్రభు యొద్దకు మనం చేరుటకు ఆయన ఇచ్చిన ధన్యతను బట్టి దేవునికి స్తోత్రం. వచ్చిన మీ అందరికీ వందనాలు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఆయన సన్నిధిలో గడుపుట ఆశీర్వాదకరం. మనం ప్రార్థనలోనికి వెళ్లే ముందు క్లుప్తంగా కొద్ది నిమిషాలు వాక్య ధ్యానం చేసుకుని ప్రార్థనలో వెళదాం. ఆరవ కీర్తన తీసినట్లయితే కొన్ని వచనాలు మనం చదువుకుందాం. అందరూ దయచేసి తీయండి. ఎనిమిది తొమ్మిది పది వచనాలు కలిసి చదువుకుందాం. ఆరు ఎనిమిది తొమ్మిది పది వచనాలు. యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు. పాపము చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. కీర్తన ఆరు, దావీదు గారు రాసినటువంటి కీర్తన. తన ప్రార్థన జీవిత అనుభవాన్ని గురించి చక్కగా ఇక్కడ వివరించడాన్ని మనం చూస్తూ ఉన్నాము. దేవునికి దావీదు మీద కోపం వచ్చిందంట. ఓకే, అందుకు ఈ ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దించొద్దు అని, నీ ఉగ్రతతో నన్ను శిక్షించొద్దయ్యా. ఆల్రెడీ నేను క్షీణించిపోయాను, నేను క్షీణించిపోయాను, దయచేసి నన్ను కరుణించు. నా ఎముకలు అదరుచున్నవి, నన్ను బాగు చేయి. నా ప్రాణము బహుగా అదరుచున్నది. దేవా, దేవా, ఎంతవరకు కరుణింపక ఉంటావు? తిరిగి రమ్ము, నన్ను విడిపించు, నీ కృపను బట్టి నన్ను రక్షించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నేను చచ్చిపోతే ఏమి లాభం అంటున్నాడు. మరణమైన వారు చూడండి, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నిన్ను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు? దేవా, నీకోసం నేను బ్రతకాలనుంది, నీ కొరకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ జీవించాలని ఉంది, నీ కొరకు సాక్ష్యం చెప్పుకుంటూ బ్రతకాలనే ఆశ నాకుంది. దేవా, నీ కోపము చేత నన్ను గద్దించొద్దు, నీ విగ్రతతో నన్ను శిక్షించొద్దు అని ప్రాధేయపడుకుంటూ దేవునికి అప్పగించుకుంటూ ఉన్నాడు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు? ఆరో వచనంలో చాలా అద్భుతంగా ఉంది. కలిసి చదువుదాం, తీయండి దయచేసి. నేను మూలుగుచు అలసి ఉన్నాను, గట్టిగా, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేల చేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి.
నాకు బాధ కలిగించు వారి చేత అవి చెవికి. ఇది ప్రార్థన. ఎప్పుడు చేస్తున్నాడు ప్రార్థన? ప్రతి రాత్రి దేవా కన్నీరు విడుచుచు నా పరుపు నేను తేల చేయుచున్నా, మూలుగుచు అలసి ఉన్నాను దేవా, దయచేసి నా ప్రార్థన ఆలకించవా అని దావీదు గారు ప్రార్థన చేస్తున్నాడు. గొర్రెలను మేపుకునేటప్పుడు కష్టతరమైనటువంటి సందర్భాలు ఎదుర్కొన్నాడు. ఒంటరిగా అడవులలో అరణ్యాల్లో బ్రతకాల్సి వచ్చింది. సింహాలు ఎలుగుబంట్లు వచ్చి మీదకి పడాయి. అలాంటి సమయంలో అంటున్నాడు, దేవా నీవు నాకు తోడుగా ఉండాలి, నా ప్రార్థన ఆలకించు ప్రభు, నీవే నన్ను విడిపించు అని దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉండటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దేవుని యొక్క ఉగ్రత తన మీదకి వచ్చినప్పుడు కూడా నన్ను శిక్షించొద్దు దేవా అని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అనారోగ్యము కలిగిన, ఆపద కలిగిన, ఇబ్బందులు కలిగిన, సమస్యలు కలిగిన దేవుని యొద్ద మనం వేడుకోవాలి, విన్నవించుకోవాలి. ప్రభు తప్పక మనకు సహాయం చేస్తాడు. దేవుడే ఒకవేళ మన మీద కోపంగా ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఇంకా దేవునికి దగ్గరకు వెళ్ళాలి, ఆయన పాదాల మీద పడాలి, ఆయనకు విన్నవించుకోవాలి. ప్రభువా, నీవు తప్ప నాకు దిక్కు ఎవరూ లేరు నాయన, కోపము దయచేసి నా మీద నుండి తొలగించేసే, నీ ఉగ్రత నా మీదకి రానియొద్దు నాయన అని దేవుణ్ణి మనం వేడుకోవాలి. ఇట్లా చక్కగా మాట్లాడుకుంటూ ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు నేను తేలా చేయుచున్నాను. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ కదా. ఆ కొడుకు దగ్గర నుంచి సమస్యలు, సౌలు రాజు దగ్గర నుంచి సమస్యలు, చుట్టూ ఉన్న ప్రజల దగ్గర నుంచి సమస్యలు, తన చుట్టూ ఉన్న ఉన్న కొంతమంది, తన సైన్యంలో కొంతమంది, తన రాజ్యంలో కొంతమంది తనకు వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తూ ఉండగా అదొక సమస్య. రకరకాల సమస్యల గుండా తనకు వెళుతూ ఉన్నప్పుడు అంటున్నాడు, రోదన చేస్తున్నాను, కన్నీరు విడుచుచున్నాను, విన్నవించుకుంటున్నాను ప్రభువా, నా ప్రార్థన అంగీకరించువా అని చెప్పి ప్రార్థన చేసుకున్నాడు. అయితే తొమ్మిదో వచనంలో అద్భుతమైనది, ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆయన నా రోదన ధ్వని విన్నాడు. ఇది సాక్ష్యం. ఓ పాపము చేయవార్లారా, మీ అందరూ నా యొద్ద నుండి తొలగిపోండి. ఏంటి దీని అర్థం? పాపము చేయవార్లారా నా యొద్ద నుండి తొలగిపోండి అంటే దేవునికి వ్యతిరేకంగా, దేవుని సేవకునికి వ్యతిరేకంగా, దావీదుకు వ్యతిరేకంగా ఎవరు ఏది చేసినా అది వాళ్ళకి శిక్ష, వాళ్ళు పాపం చేస్తున్నట్టు. అందుకే పాపము చేయవారు నా చుట్టూ ఉన్నారు, ఓ పాపము చేయవారులారా నా యొద్ద నుంచి తొలగిపోండి. ఎందుకు?
చెప్పండి, ఎందుకట? ఆయన నా రోదన ధ్వని విన్నాడు. ఆయన వాళ్ళని చంపేయచ్చు, కానీ దేవునికి అప్పగించుకుంటూ, దేవుని దగ్గర రోదిస్తూ దేవునికి అప్పగించుకుంటున్నాడు. నేను నమ్మిన వారే ప్రభు నాకు వ్యతిరేకులయ్యారు, నేను నమ్మిన వారే నా మీద పగబట్టారు, నేను నమ్మిన వారే నా మీద చాడీలు చెప్తున్నారు, సమాచారాన్ని మోసుకుని వెళ్తున్నారు. ఓ పాపము చేయవారులారా, నేను నా దేవునికి మొరపెట్టుకున్నాను, ఆయన నా రోదన ధ్వని విని ఉన్నాడు, మీరు నా యొద్ద నుంచి తొలగిపోండి. ఆ తర్వాత నా విన్నపములు నా దేవుడు ఆలకించాడు, నా విన్నపములు దేవుడు ఆలకించాడు. ఇది సాక్ష్యం, విశ్వాసం. చూడండి, ఆయన నా ప్రార్థన అంగీకరించును. ఇది తన విశ్వాసం. వారు శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుతారు. ఇది ఫెయిత్. This is faith. గుర్తుపెట్టుకోండి దయచేసి. నా చుట్టూ అనేకులు ఉన్నారు, నాకు కీడు చేయ చూచేవారు చాలామంది ఉన్నారు, వారు పాపం చేస్తున్నారు. దేవా, నీ దృష్టిలో వాళ్ళు పాపులుగా మిగిలిపోతూ ఉన్నారు. దేవుని ప్రజలకు వ్యతిరేకంగా, దేవుని ప్రజలకు, దేవుని సేవకులకు వ్యతిరేకంగా ఎవరు చేసినా అది దేవునికి చేసినట్టే, అది పాపం అంటాడు. కనుక పాపము చేయవారులారా, నా యొద్ద నుంచి మీరు తొలగిపోండి, ఎందుకంటే నా దేవుడు నా ప్రార్థన విన్నాడు. ఇక ఆయన వచ్చాడంటే మీరు బ్రతకరు, నా యొద్ద నుంచి తొలగిపోండి. దేవుని ఉగ్రత మీ మీదకు రాకముందే శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనకకు మళ్ళీపోతారు. ఎంతమంది దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా నిలబడినా వారు నిలబడలేరు, సిగ్గుపడి వెనకకు మళ్ళాల్సిందే. హల్లెలూయా. This is a faith we should have. మనము గొడవలకు వెళ్ళొద్దు, మనం గొడవలకు వెళ్ళొద్దు. నెమ్మది కలిగి ఉందాం, శాంతమైన హృదయాలు కలిగి ఉందాం, నెమ్మది కలిగి జీవిద్దాం. మన పక్షమున తప్పు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. ఆమేన్. గుర్తు పెట్టుకుంటారు. మీ నోరు తెరవద్దు, చేతులు ఎత్తద్దు, కాళ్ళున్నాయి కదా అని కాళ్ళు ఎత్తకండి. ఓకే, నోరు తెరవకండి, చేతులు ఎత్తకండి, కాళ్ళు ఎత్తకండి, చాలు. దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. దేవా, నా చుట్టూ పాపము చేసేవారు చేరి ఉన్నారు. ఏంటి పాపము? దేవునికి, సేవకునికి, దేవుడు తనకు అప్పగించిన పనిలో ముందుకు వెళ్తున్న సేవకుని వ్యతిరేకముగా ఉండటమే పాపం. ఓ పాపము చేయవారులారా, మీరందరూ సిగ్గుపడి వెనుకకు మళ్ళీపోతారు నాకు తెలుసు, ఎందుకంటే నా దేవుడు నా ప్రార్థన అంగీకరించాడు, నా రోదన ధ్వని నా దేవుడు విన్నాడు అని మాట్లాడు. ఇట్లా ఇశ్రాయేలు జనాంగం, అలాగే దావీదు భక్తులు వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు శత్రువుల చేతి నుంచి అనేక రకాలుగా దేవుడు వాడికి గొప్ప గొప్ప విజయాలు దయచేశాడు. ఈరోజు మనం కూడా అంతే.
మనకి వ్యతిరేకులు చాలామంది ఉండొచ్చు. మన వ్యాపారాల్లో, మన ఉద్యోగాల్లో, మన పనుల్లో, మన ఇళ్ల దగ్గర, మన బంధువర్గంలో ఎంతోమంది మనకు వ్యతిరేకంగా ఉన్నారంటే అర్థం ఏంటో తెలుసా? దేవునికి వ్యతిరేకంగా ఉన్నారని అర్థం. ఆమేన్. ఈ మాట గుర్తుపెట్టుకోండి. మీకు చేస్తే నాకు చేసినట్లే అన్నాడు. మనకు మంచి చేస్తే దేవునికి మంచి చేసినట్టు, మనకు కీడు చేస్తే దేవునికి కీడు చేసినట్టు. ప్రభు కొరకు మనం జీవించినప్పుడు దేవుడు మన పక్షాన ఉంటాడు. శత్రువులందరూ కూడా సిగ్గుపడి వెనుకకు మళ్ళాల్సిందే. అది దేవుని యొక్క అద్భుతమైనటువంటి వాగ్దానం. ఇక్కడ తన విశ్వాసముతో చెప్తా ఉన్నాడు ఈ మాటలు. కనుక ప్రియులారా, దేవుని ప్రజలారా, ప్రభువుకు అప్పగించుకుందాం. ఒక పొజిషన్లో ఉండి, ఒక రాజుగారి స్థితిలో ఉండి, ఒక ఉన్నతమైన పదవిలో ఉండి, అధికారం చేతుల్లో పెట్టుకొని, దేవా నీకే నేను అప్పగించుకుంటున్నాను, నీకే నేను మొరపెట్టుకుంటున్నాను. ఎప్పుడు? ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేల చేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది. ఎంత అద్భుతమైన ప్రేయర్ లైఫ్ కదా. దేవుడి దగ్గర అబద్ధాలు చెప్పలేడు కదా. ప్రతి రాత్రి నేను కన్నీరు కార్చి ప్రార్థన చేస్తానంటే అబద్ధాలు చెప్పలేడు కదా. దినమునకు ఏడు మార్లు నేను దేవుని స్తుతిస్తున్నాను అని అబద్ధాలు చెప్పి రాయలేడు కదా బైబిల్లో. బైబిల్లో అబద్ధాల ప్రార్థనలు రాయబడవు కదా. వాళ్ళు ఆ మాటలు అన్నారంటే వాళ్ళలో ధైర్యం ఏంటంటే సత్యం, మేము ఇది చేశాం అనేటువంటి ధైర్యం. ఆశ్చర్యం. కనుక మనం కూడా సాక్ష్యాలు చెప్పుకునే వారంగా ఉండాలంటే ప్రార్థనలు చేసే వారంగా ఉండాలి. విశ్వాసముతో దేవుణ్ణి అడిగే వారంగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా మనం సాక్ష్యం చెప్పుకోగలం. జాగ్రత్తగా వినండి. పగవారు వ్యతిరేకులు మన చుట్టూ వచ్చినప్పుడు మనం నోరు తెరవకుండా, చెయ్యెత్తకుండా, కాలెత్తకుండా ఉంటే నెక్స్ట్ నోరెత్తి చేతులెత్తి దేవుని స్తుతిస్తూ సాక్ష్యం చెప్పుకోగలుగుతాం. ఒకవేళ మనమే ఇన్వాల్వ్ అయ్యామనుకోండి, మనమే అవమానపరచబడతాం, దేవునికి స్థలం ఇయ్యనట్టు అనమాట. So control your tongue, control your hands, control your legs, control your emotions. God will fight for us. Hallelujah. దేవుడు శత్రువులను ఆకస్మికంగా సిగ్గు చేత వెనక్కి తరిమేస్తాడు అనేటువంటిది వాస్తవమైన సంఘటన. ఈరోజు ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ప్రార్థనలో ముందుకు వెళ్ళబోతున్నాం. మన ప్రభు గొప్పవాడు, అత్యంత ప్రేమగల దేవుడు, ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థన ఆలకించువాడు, మనకు జవాబులు ఇవ్వటానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. నీ పక్షంగా కార్యములు సఫలం చేయటానికి ఆయన ఎల్లప్పుడూ కూడా సిద్ధముగా ఉన్న దేవుడు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దేవునికి అప్పగించుకుందాం. నా వ్యాజ్యము దేవునికే అప్పగించుకుంటాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.